దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే లూకా సువార్త మరి పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుంచి మనం చూస్తే, ఇక్కడ లేఖన భాగములో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు వచ్చి, అయ్యా, నిత్య జీవమునకు వారసుడనగుటకు మనమేమి చేయవలెను? చూడండి, ఎందుకు ఈ ప్రశ్న యేసుక్రీస్తు ప్రభువుని అడుగుతున్నాడు? ధర్మశాస్త్రములో లేదా నిత్య జీవానికి ఒక దినాన వెళ్ళాలి, నిత్య జీవములో మనం ఉండాలి అనేటువంటి ఆ జ్ఞానము మరి ధర్మశాస్త్రోపదేశకుడికి లేదా అనంటే, నేను ధర్మశాస్త్రమును చదివినోండి కదా, నాకు అర్థం కాలేదు, అయితే నిత్య జీవమునకు వారసుని ఆగుటకు నేనేం చేయాలయ్యా అని అడగడం లేదు. అక్కడ అక్కడ ఏమడుగుతున్నాడు? యేసుక్రీస్తు ప్రభువుని నిందిస్తూ యేసుక్రీస్తు ప్రభువుని తప్పు పట్టాలని ఏం చేస్తున్నాడు? ఆ ప్రశ్న వేస్తున్నాడు. ఈ లోకంలో మనం జీవించేటువంటి జీవితం కొద్ది కాలమే. ఈ కొద్ది కాలం తర్వాత మనము కూడా నిత్య జీవములో ఉండాలి కదా. ఈ లోకంలోనికి మనం యాత్రికుల్లా వచ్చాం. దేవుని యొక్క మార్గములో నడవడానికి, దేవుని సన్నిధానములో ఎదిగి రేపు ఒక దినాన ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను ఆయన సన్నిధానములో మనము ఉండడానికి ఈ లోకములోనికి దేవుడు మనల్ని పంపించాడు. అయితే ఈ లోకములో జీవించేటువంటి మనము ఏం ఆలోచిస్తున్నామంటే నిత్య జీవాన్ని అసలు మనం గుర్తు చేసుకోవట్లేదు. ఈ లోకములో బ్రతికేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేది ఏంటనంటే, ఈ లోకములో పుట్టిన తర్వాత ఈ లోకములో మన జీవితం ఏంటి, మనం ఎలా ఎదగాలి, మనం ఎలా సంపాదించాలి, మనం ఎలా ఉన్నతమైన స్థితిలోనికి రావాలి, మన మనం ఎలా ఆ లగ్జరీగా ఉండాలి, మనం ఎలాగా పిల్లల్ని కని పెద్దవారిని చేసి వివాహం చేయాలి, మనము మన కుటుంబము ఎంత ఉన్నతంగా ఉండాలి, ఎలా సుఖపడాలి, ఇది మాత్రమే మనిషి ఆలోచిస్తున్నాడు. దేవుడు మన కొరకు ఒక రాజ్యాన్ని స్థిరపరిచాడు, ఆ రాజ్యములో మనము ఉండాలి అనే విషయాన్ని మనిషి గ్రహించలేకపోతున్నాడు. దాని వలన మనిషి, మానవుడు దేవునికి దగ్గర కాలేకపోతున్నాడు. దేవునికి దగ్గర కావాలి అనంటే దేవునిని ప్రేమించి రేపు ఒక దినాన నేను ఈ లోకాన్ని విడిచిపెట్టబడతాను, ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత నాకంటూ ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యములో నేను ఉంటాను అనేటువంటి ఆ నిరీక్షణ మనిషికి ఉండాలి. ఆ నిరీక్షణ ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి ప్రేమించగలం. కనుక దేవునిని మనము ప్రేమించడం లేదు అనంటే మనము ఈ లోకము వైపు చూస్తున్నాం. చాలామంది కూడా ఏం ఆలోచిస్తున్నారంటే ధనము, ఆస్తిపాస్తులు, మేడ మిద్దెలు, అంతస్తులు కలిగినటువంటి స్థితి ఉంటే ఈ లోకములో బ్రతికినంతకాలం సంతోషంగా బ్రతికి చనిపోయిన తర్వాత ఎవరు చూస్తున్నారులే అనుకుంటున్నారు కదా. చాలామందిని వృద్ధాప్య దశలో ఉన్నటువంటి ఆ ముసలమ్మలను కానీ లేదా ఎవరైనా వృద్ధాప్య దశలో ఉన్నటువంటి తండ్రులను కానీ మనం అడిగితే వాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటయ్యా అనంటే, చనిపోయిన తర్వాత నువ్వు చూచావా, నేను చూచానా? కానీ దేవుని యొక్క వాక్యము ఎప్పుడు కూడా మనతో అబద్ధమాడదు. అంత గొప్ప మాటలు దేవుడు మనకిచ్చాడు. ఎవరకు లేనటువంటి భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. చాలామంది భూలోకములో ఉన్నటువంటి వారి గ్రంథాలను చూసి అతిశయపడుతున్నారు, కానీ ఆ దానిలో వాస్తవమైతే లేదు. కానీ దేవుడు వాస్తవమైన నిజమైన పరిశుద్ధ గ్రంథాన్ని మనకిచ్చి ఈ పరిశుద్ధ గ్రంథములో నిత్యమైనటువంటి వారసత్వములో మనం ఉండడానికి దేవుడు మార్గాన్ని ఈ బైబిల్ గ్రంథంలో మనకు చూపించాడు. అందుకే బోధకుడు, ధర్మశాస్త్ర ఉపదేశకుడు వచ్చాడు. ధర్మశాస్త్ర ఉపదేశకుడు వచ్చి అడుగుతున్నాడు, అయ్యా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెను? కానీ దేవుడు ఎదిరించడం లేదు అక్కడ. దేవుడు ఎరిగాడు మనసులో, ఓహో ఇతడు నన్ను ప్రశ్నిస్తున్నాడు, ఇతడు ఏం చేస్తున్నాడు, నన్ను ప్రశ్నిస్తున్నాడు. ఏమని? ధర్మశాస్త్రమును మరి చదివినటువంటి ఈ వ్యక్తి ధర్మశాస్త్రంలో ఏం రాయబడి ఉందో తెలీదా? అయినను తెలిసి కూడా నన్ను అడుగుతున్నాడు, నేనెందుకు వ్యతిరేకించాలని. అక్కడ లేఖన భాగములో మనం చూస్తే, నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెను. ఎవరి మొట్టమొదటిగా మనము దేవుని రాజ్యములోనికి వారసులము కావాలి అనంటే మనము ఉదయము లేచిన ప్రార్థన చేస్తే కాదు, దేవుని యొక్క వాక్యం చదివితే కాదు కదా, మనం ఎక్కడికన్నా ప్రార్థనకు వెళితే కాదు. కానీ మొట్టమొదటిగా మనము దేవుని రాజ్యములోనికి వెళ్ళాలి అనంటే మనము దేవునిని ప్రేమించాల ఫస్ట్. మనము ఎప్పుడైతే దేవునిని ఎలా ప్రేమించాలంటే పూర్ణ హృదయం, అంటే ఇక నీ మనస్సులో వేరొకరికి స్థానం ఉండకూడదు. ఈ లోకంలో ఉన్న మనుషులు వారి ప్రవర్తన, వారి క్రియలు ఎలాగుంటాయంటే వారి ఇష్టానుసారంగా వారి మనసుకు తగినట్లు వారు అనుకూలమైన స్థితిలో వెళతారు. కానీ దేవుని బిడ్డవైన నీవు దేవుని సన్నిధానములో నీ పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవునిని ప్రేమించినప్పుడు దేవుడు చెప్పేది నువ్వు వింటావు, దేవుని ప్రకారం నువ్వు నడుస్తావు. ప్రేమ నీ అన్నతమ్ముల మీద ఉండకూడదు, నీ ప్రేమ నీ అక్క చెల్లెళ్ళ మీద ఉండకూడదు, నీ ప్రేమ నీ భార్య బిడ్డల మీద ఉండకూడదు, నీ ప్రేమ నీ తల్లిదండ్రుల మీద ఉండకూడదు, నీ ప్రేమ ఎవరి మీద ఉండకూడదు? భూముల మీదను ఇండ్ల మీదను ఉండకూడదు. నీ ప్రేమ ఎవరి మీద ఉండాలి అనంటే దేవుని మీద ఉండాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనము దేవుని రాజ్యములో వారసులం అవ్వడానికి. ఏమంటున్నాడు? నీవు ఏదైతే ఎక్కువగా ఆశిస్తావో, ఏ దానినైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తావో అది రెక్కలు ధరించి ఎగిరిపోవును అని రాయబడింది బైబిల్లో. నీకెంత శక్తి ఉందో ఆ శక్తి ఉన్నంత వరకు దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలి. ఇప్పుడు చెప్పండి ప్రియమైన వారులారా, ఇప్పుడు మన ప్రేమ ఎవరి మీద ఉంది? మనం ఎవరిని ప్రేమిస్తున్నాం? ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి మన హృదయాలను మనం పరిశీలన చేస్తే మన హృదయం చెప్పేస్తుంది. మన హృదయము మన మీద నేరారోపణ చేస్తుంది. ఏమనో తెలుసా? ఏమని నేరారోపణ చేస్తుంది? నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో, నీకు చిన్న కుమారుడంటే ఎక్కువ ఇష్టమా, నీ పెద్ద కుమారుడంటే ఇష్టమా, నీ పెద్ద కుమార్తె అంటే ఇష్టమా, లేదా చిన్న కుమారుడంటే ఇష్టమా, లేదా పక్కింటోళ్ళంటే ఇష్టమా, ఎదురింటోళ్ళంటే ఇష్టమా? ఎవరంటే నీవు ఇష్టాన్ని కలిగి జీవిస్తున్నావు? నీ ఇష్టం ఎవరి మీద ఉంది? ఈ ఇష్టము ఎవరికి కలిగి నువ్వు జీవిస్తూ వారికి ఇస్తున్నావు? నీ హృదయము నీకు చెప్పేస్తుంది. ఎందుకంటే నాకు తెలియకపోవచ్చు నీ హృదయములో ఏముందో, కానీ సమస్తము ఎరిగిన దేవునికి తెలుసు నీ హృదయములో నీవేమి కలిగి ఉన్నావో. అందుకనే నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకము కలిగి ఏం కలిగి ఉండాలంట? ఇవన్నీ టోటల్గా ఆలోచించేస్తే దేవుడు ఒకటే మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నీవు ప్రేమించాల్సింది ఈ లోకాన్ని కాదు. అయిపోయింది క్రైస్తవుని యొక్క జీవితం, దేవుని బిడ్డగా ఉన్న వారి యొక్క జీవితం దేవునిని ప్రేమించాలి.